Hi friends, welcome to soujanyakiran vlogs. మీరు చూస్తున్న ఈ శంకరాచార్యుల గారి విగ్రహం హైదరాబాద్ నల్లకుంటలోని శ్రీ శృంగేరి శంకర మఠంలో ఉంటుందండి. ఈ శృంగేరి శంకర మఠంలో శారదాంబాదేవి సన్నిధి కూడా ఉంటుంది. అందుకే దీన్ని శారదాపీఠం కూడా అంటారు. శారదాపీఠం మరియు శృంగేరి శంకర మఠం అంటారు. ఈ శృంగేరి శంకర మఠం ఈ నల్లకుంటలో చాలా విశిష్టత గల టెంపుల్ అండి. మీరు చూస్తున్నది ఓపెన్ హాలు. ఈ ఓపెన్ హాల్లో ఈ ప్రవచనాలు, భరతనాట్యాలు అవి ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తుంటారు. ఈ శారదాంబాదేవి సన్నిధి చాలా బాగుంటుంది. పూజలు చాలా ఘనంగా జరుగుతుంటాయి. సో ఈ శృంగేరి శంకర మఠంకి వస్తే చాలా ప్రశాంతతగా, ప్లెజెంట్గా ఉంటుంది. నల్లకుంట మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి ఈ శృంగేరి శంకర మఠం. ఆదిశంకరులు అద్వైతం ప్రచారం చేయడానికి స్థాపించిన 4 మఠాల్లో ఇది ఒకటండి. ఈ మఠానికి పీఠాధిపతులు స్వయంగా శంకరాచార్యులతో సమానంగా భావిస్తారు. ప్రస్తుతం 36వ శంకరాచార్య పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థ మహాస్వామి మరియు ఆయన శిష్యులు విధుశేఖర భారతి మహాస్వామి వారు ఉన్నారండి. ఈ విధుశేఖర మహాస్వామి వారు ఈ మధ్యనే హైదరాబాద్ ఈ ఆశ్రమానికి ఒక 10 రోజుల పాటు విజయయాత్ర చేశారు. ఈ శృంగేరి శారదాంబ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరిలో గల ప్రసిద్ధ హిందూ దేవాలయం అండి. ఇక్కడ ప్రధాన దైవం శారదాంబ. ఇది 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యుల గారిచే స్థాపించబడింది. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. Thank you so much.